నేను ఒకటే చెప్తున్నా ఇవన్నీ జగన్ జగన్మోహన్ రెడ్డి ఊకిల్డ్ బాబాయ్ ఊ కిల్డ్ బాబాయ్ సమాధానం చెప్పమని సవాలు విసురుతున్నా న్యాయమవనా కాదా యువత తమ్ముళ్ళు ఇంకో పక్క జగన్ ఒక బ్లఫ్ మాస్టర్ అవునా కాదా బ్లఫ్ మాస్టర్ అవునా కాదా మామూలుగా బ్లఫ్ మాస్టర్ అంటే అబద్ధాలు పదే పదే చెప్పడం రెండో చేయని పనుల్ని చేస్తున్నట్టు చెప్పుకోవడం ఇది చేసే వ్యక్తుల్ని బ్లఫ్ మాస్టర్ అంటారు ఒకప్పుడు నేను చూశాను ఊర్లో కణికట్టు కట్టేవాళ్ళు కణికట్టు అంటే ఉన్నది లేని పదే పదే చెప్పి మనం చేసేవారు అలాంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి నేను అడుగుతున్నా ఇరవై ఐదు మంది ఎంపీలు ఇస్తే ప్రత్యేక హోదా తెస్తా ఉన్నావు తెచ్చారా అని అడుగుతున్నా మద్యపాన నిషేధం చేస్తా ఉన్నావు చేశావా అని అడుగుతున్నా సిపిఎస్ రద్దు చేస్తా అన్నాడు చేశాడా నేను అడుగుతున్నా నిన్ననే కుప్పం చూశారు తమ్ముళ్ళు పేపర్ లో వచ్చింది నా నియోజకవర్గం ముప్పై ఐదేళ్లుగా ఎమ్మెల్యేగా ఉన్నా అక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నా కుప్పానికి నీళ్ళని ఈ ముఖ్యమంత్రి నాటకాలు వేశాడు నేరుగా కుప్పం వెళ్ళాడు ట్యాంకర్ లో నీళ్లు తీసుకుపోయాడు కాలువలో నీళ్లు పెట్టాడు అక్కడి నుంచి మీరు చూస్తే కొత్తగా గేట్లు తీసుకుపోయాడు ఇవి చూస్తే మా పవన్ కళ్యాణ్ గారు కానీ మా జయకృష్ణ ఏ మాత్రం లాభం లేదు సినిమా షెట్టింగ్ వేశాడు నీళ్లు వదిలిపెట్టాడు సాయంత్రం వదిలిపెట్టి వచ్చాడు తెల్లవారితో నీళ్లు లేవు అక్కడ గేట్లు పెట్టాడు ఉదయం పదకొండున్నర గంటలకు గేట్లు పెట్టి తర్వాత రోజున పదిన్నర గంటలంటే ఇరవై మూడు గంటల్లో సినిమా సెట్టింగ్ కూడా తీసుకొని వెళ్ళిపోయే పరిస్థితికి వచ్చారు ఇది ముఖ్యమంత్రి విశ్వసనీయత నేను చెప్తున్నా నేను మొన్నే పిలిపిచ్చా నా నియోజకవర్గం ప్రజలకు విజ్ఞప్తి చేశా లక్ష ఓట్ల లక్ష్యంగా బాబుకు సహకరించమని ఒక పిలిపిచ్చా ఈ రోజు ఇక్కడ చెప్తున్నా జగన్మోహన్ రెడ్డి నా నియోజకవర్గంలో లక్ష మెజారిటీ వస్తాయి నీ నాటకాలు ఎవ్వరూ పట్టించుకోరని మరొకసారి తెలియజేస్తున్నా తమిళు ఇంకో పక్క ఒక ఫ్లాప్ సినిమా జగన్ రెండు వేల పంతొమ్మిదిలో అధికారం కోసం పాదయాత్ర చేశాడు జ్ఞాపకం ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా నేను గాను అనుకోనంటే పాదయాత్ర చేసేవాడు నాకు ఒక్క అవకాశం ఇవ్వండి అని బుగ్గలని నిమిదాడు జ్ఞాపకం ఉందా అని అడుగుతున్నా ముద్దులు పెట్టాడు జ్ఞాపకం ఉందా అని అడుగుతున్నా ఇవన్నీ కూడా పెట్టి పెద్ద పెద్ద ట్రైలర్స్ రిలీజ్ చేశాడు మీరు అనుకున్నారు బాహుబలి సినిమా చూపిస్తాడని చెప్పి అనుకున్నారు ఐదేళ్ళు పరిపాలన చూశారు ఎక్కడికక్కడ అట్టర్ ఫ్లాప్ అయింది నమ్మి ఓట్లేసిన వారు చీ కొడుతున్నారు ఆ సినిమా అట్టర్ ఫ్లాప్ అట్టర్ ఫ్లాప్ దీనికి సీక్వెల్ ఉండదు ఒకటే తెలుసుకోవాలి తమ్ముళ్ళు జనసేన సైనికులు తెలుగుదేశం తమ్ముళ్ళు ఒకటే గుర్తుపెట్టుకోవాలి అట్టర్ ఫ్లాప్ అయిన సినిమాకి మళ్ళా సీక్వెల్ ఉంటుందా తమ్ముళ్ళు అందుకే ఆ సినిమా అయిపోయింది నలభై రోజులే ఉంది వైసీపీ రౌడీలకి రియల్ సినిమా నలభై రోజుల తర్వాత చూపిస్తామని ఈ సభ ద్వారా హెచ్చరిస్తున్నా